బుధవారం పీడీఎస్యు ఆధ్వర్యంలో సూర్యాపేట జిల్లా కేంద్రంలోని కామ్రేడ్ జార్జిరెడ్డి 53వ వర్ధంతి సభలను ఏప్రిల్ 10 నుండి 14 వరకు జయప్రదం చేయాలని గోడ పత్రికలను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా పీడీఎస్యు జిల్లా అధ్యక్షులు పుల్లూరి సింహాద్రి మాట్లాడారు. బుధవారం పీడీఎస్యు ఆధ్వర్యంలో సూర్యాపేట జిల్లా కేంద్రంలోని కామ్రేడ్ జార్జిరెడ్డి 53వ వర్ధంతి సభలను ఏప్రిల్ 10 నుండి 14 వరకు జయప్రదం చేయాలని గోడపత్రికలను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా పీడీఎస్యు జిల్లా అధ్యక్షులు పుల్లూరి సింహాద్రి మాట్లాడుతూ, కామ్రేడ్ జార్జిరెడ్డి స్ఫూర్తితో మన్మోద బాబాజాలకు వ్యతిరేకంగా ఉద్యమాలు ఉద్యమించాలని వారన్నారు. గుజరాత్ రాష్ట్రం సహా కర్ణాటకలోని పాఠశాలలో సనాతన రామాయణ మహాభారతాలను చేర్చాయి. మోడీ హిందూ మతతత్వ పాదాలను వాదనలకు సరిపోయేలా చరిత్ర, రాజకీయ, సామాజిక శాస్త్రాల విభాగంలో తిరుమలమైన మార్పులు చేశారని, కుల వివక్ష, దళిత ఉద్యమకారులను, కవులను, రచయితలను, మత సామర్థ్యాన్ని అంశాలలో పాఠ్యపుస్తకాల నుంచి తొలగించారు. ఎన్బిపి అమలు చేయడం ద్వారా 2026 సంవత్సరంలో కల్లా దేశంలో జీడిపిలో విద్యారంగానికి కేటాయింపులు 6 శాతానికి పెంచడం దీని ప్రధానమైన లక్ష్యమన్నారు. ఈ కార్యక్రమంలో పీడీఎస్యు నాయకులు మందటి శ్రీధర్, మహేష్, పవన్, నవీన్, వినయ్, సాయి, కిరణ్, లవన్, ప్రవీణ్ తదితరులు పాల్గొన్నారు.